బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 6వ వార్డులో సుపరిపాలనకు తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. వార్డుల్లో జరగబోయే అభివృద్ధి పనులను తెలియజేశారు. తొలుత పీర్ల చావిడిలో ఆయన ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు ఘన స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం టౌన్ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు, టీడీపీ నేత రామానాయుడు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సమపాలలో చేస్తున్నారన్నారు. నియోజకవర్గంలో ఎక్కడా అవినీతి అక్రమాలకు తావు లేకుండా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సారథ్యంలో అభివృద్ధి జరుగుతుందన్నారు. 6వ వార్డులో గతంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మోర్ల మురళి, రహమత్, సందాని, మాజీ ఎంపీటీసీ పర్వీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ భాగంగా 6, 7 వార్డులకు గాను మా యువనాయకుడు అర్జున్ రెడ్డి గారు ఈ ఈ ఈ వార్డులో సందర్శించడం జరిగింది. ప్రతి ఇంటికి, ప్రతి గడపకి తిరుగుతూ సందర్శించినప్పుడు దాదాపు అందరికీ అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని అన్నింటినీ పరిశీలించడం జరిగింది. అందరూ సంతోషంగానే ఉన్నారు. మరియు ఏదైనా చిన్న చిన్న ఉన్న సమస్యల్ని తీరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అనేక రకాలైనటువంటి వీధులు తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తెలుసుకోవడం జరిగింది. ఈ ఈ ఏరియాలో కొన్ని కొన్ని ఎక్కడన్నా ఏర్పాట్లు ఉన్నట్టు తొందరలో ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ ఈ సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు ఈ ఈ ఇంటింటికి తిరగడం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఈ ఈ ఏరియాలో కొన్ని వార్డులు తిరగడం జరిగింది. అంతవరకు చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ సారథ్యంలో, మన కోవూరు నియోజకవర్గం మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సారథ్యంలో మన కోవూరు నియోజకవర్గం అభివృద్ధి దిశలో పరుగులు పెడుతుంది అనే దానికి మన బుచ్చిరెడ్డిపాలెంకి నుడా గ్రాంట్ కింద శాంక్షన్ చేసినటువంటి 3 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో ఈ మధ్యనే మేడం గారు పరిశీలించి వెళ్ళారు. దానిలో భాగంగానే సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో సుపరిపాలనలో ప్రతి అడుగు ప్రజల కోసం అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని ప్రజల వద్దకు తీసుకెళ్తూ దాన్ని కరపత్ర రూపంలో మనం ఈ సంవత్సరం రూపంలో సూపర్ 6 పథకాలు ఎలా జరుగుతున్నాయో పరిశీలించడం కోసం, ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించడం కోసం ప్రతి గడప గడపకి తిరుగుతూ వాళ్ళ అభిప్రాయాలను సేకరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగానే మా యువ నాయకుడు అర్జున్ రెడ్డి గారు ఈరోజు 6వ వార్డులో ఆ కార్యక్రమాన్ని పరిశీలించడం కోసం, ప్రజల వద్ద నుంచి అభిప్రాయాన్ని సేకరించడం కోసం వచ్చేసి గడప గడపకి తిరుగుతూ ప్రజల అభిప్రాయాలను సేకరిస్తూ వారికి ఉన్నటువంటి సమస్యలు, మనం చేస్తున్న అభివృద్ధిని చూస్తూ ప్రతి ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితులను గమనిస్తూ వారికి భుజం తట్టి ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. అటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు.